లోటస్ జనతా న్యూస్కి స్వాగతం. నేను మీ అప్పల కామేష్. అనకాపల్లి బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో కార్తీక వన సమారాధన ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అనకాపల్లి ఎమ్మెల్యే మాజీ మంత్రివర్యులు శ్రీ కొణతాల రామకృష్ణ మాట్లాడుతూ బ్రాహ్మణులు సంతోషంగా ఉంటే సమాజం అభివృద్ధి చెందుతుందని, అలాగే బ్రాహ్మణులకి సేవ చేస్తే భగవంతుడికి సేవ చేసినట్లే పేర్కొన్నారు. బ్రాహ్మణుల సంక్షేమం కోసం తన వంతు కృషి చేస్తానని ఆయన తెలియజేశారు. వేదం ఉండడం వల్ల ఈ సమాజం, దేశం యొక్క మూలాలు బ్రిటిష్ వారు కనుమరుగు పరచలేకపోయారని తెలిపారు. తనకు మరొక జన్మ ఉంటే సంస్కృత ఉపాధ్యాయుడిగా ఉండడానికి ప్రయత్నం చేస్తానని తన అభిప్రాయాన్ని వెల్లబిల్చారు. బ్రాహ్మణ సంఘం శ్రీ కొణతాల రామకృష్ణకు వేద ఆశీర్వచనం చేసి ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో చిరంజీవి కుమారి వేదుల ప్రజ్ఞశ్రీ భరతనాట్యం ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంది. ఈ కార్యక్రమంలో అనకాపల్లి బ్రాహ్మణ సేవా సంఘం కార్యవర్గము, అనకాపల్లి మరియు పరిసర ప్రాంతాల బ్రాహ్మణులంతా అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది.
కామో భవతి శతం దీర్ఘమాయుః శతమేన వర్ధయంతి శతమేన శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. ఆయుర్దాగ్నే అవిశోచశానో ఘృత ప్రతీకో ఘృతయో నిరీతి ఘృతం పీత్వా మధుచారుగవ్యం పితేవ పుత్ర అభిరక్షదాధిమం పశ్యతి పుత్రం పశ్యతి పౌత్రం ప్రప్రజయాపతేర్జాయనే యోచేన ఏవం వేద శతమానం భవతి శతాయుః పురుషస్య తేంద్రియ.
ఎందువల్లంటే ఈ పుణ్యకాలం రోజుల్లో ఈ కార్తీక మాసోత్సవాల్లో స్వయంగా ఆ ఈశ్వరుడు విష్ణుమూర్తి ఇద్దరికి కూడా ప్రీతికరమైనటువంటి మాసం ఇది. ఈ రోజుల్లో కలవడం అన్నది మిమ్మల్ని చాలా అదృష్టం. ఎందుకంటే నేను మనసా వాచా నమ్మేది బ్రాహ్మణులు అంటే బ్రహ్మతో సమానం. ఎందుకంటే ఈరోజు మేము ఈ స్థాయిలో ఉన్నామంటే మాకు చదువు చెప్పినటువంటి గురువులు వారి పూర్వజన్మ సుకృతంతో ఈరోజు ఈ పరిస్థితిలో రాగలిగాం. ఇప్పటికీ కూడా మా గురువులు ఎక్కడున్నా వారి కాళ్ళకి నమస్కారం పెట్టుకుంటాం. ఎందుకంటే అందుకే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందువల్ల మీరంతా కూడా గురువులతో సమాజం, ఈ సమాజాన్ని ముందుకు నడిపించినటువంటి బ్రహ్మ తర్వాత ప్రప్రథమ పురుషులు మీరు.
ఈరోజు వేద సాంప్రదాయం మన పరిచయం అయిందంటే మీ ద్వారా అయింది. ఈరోజు ఈ సమాజం మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయిందంటే ఒకప్పుడు ప్రపంచ దేశాలను శాసించినటువంటి సమాజం మనది. ఎందుకంటే మీకు గతంలో ఒక ఐదు ఆరు వందల సంవత్సరాలు దిగువనైతే ఈ ప్రపంచంలోనే అత్యంత పెద్ద ఆర్థిక వ్యవస్థగా, మంచి సివిలైజేషన్తో మంచి సంస్కారవంతమైనటువంటి హిందూ మహాదేశంగా పేరు పొందినటువంటి దేశం ఇది. కాలక్రమేణా మన కాళ్ళు మనమే తవ్వుకున్నాం. ఎందువల్లంటే మనకి అన్నిటికంటే ముఖ్యమైనటువంటి ప్రామాణిక మనకు వెలుగునిచ్చి జ్ఞానాన్ని ఇచ్చింది వేదాలు. ఆ వేదాలు మర్చాం కాబట్టే మనం మరుగున పడిపోయాం. మళ్ళీ వేదాలు తీసుకొచ్చి ముందుకు పెడితే మళ్ళీ తప్పనిసరిగా ప్రపంచాన్ని శాసించేటువంటి రోజు అతి దగ్గరలోనే ఉంది. ఎందుకంటే వేద భాష సంస్కృతం మర్చిపోయాం, సంస్కృత భాష పోయింది. ఇంగ్లీష్ నేర్చుకోవద్దని చెప్పట్లేదు, కానీ నేనైతే చిన్నప్పుడు సంస్కృతం నేర్చుకున్నాను. నేను నాలుగో ఐదో తరగతి వరకు శ్లోకాలు కూడా చెప్పేవాడిని. దురదృష్టం ఏంటంటే పెద్ద అయ్యాక అవన్నీ కూడా మర్చిపోయాం. ఎందుకంటే పాఠ్యాంశంలో లేదు, లేకపోవడం వల్ల నేర్చుకునేటువంటి అవకాశం లేకపోయింది. నేను కూడా మొన్న ప్రభుత్వంతో ఒకటే చెప్పాను, మన సిలబస్ ప్రక్షాళన చేసేటప్పుడు సంస్కృతం కూడా పెట్టమన్నా. తప్పనిసరిగా పెడితే సంస్కృత భాష ఉండాలి. ఏదో ఇప్పుడు కూడా సంస్కృతం తీసుకుంటున్నారు, భాష అయితే ఉంది, ఎందుకుంది అది? ఎందుకంటే ఆ సంస్కృతం మనకి ఏదో మార్కుల గురించి కాదు, పూర్తిగా సంస్కృతం అంటే సంస్కృతం తెలిస్తే మనకి వేదాలన్నీ కూడా సంపూర్ణంగా తెలుస్తుంది. వేదాలు తెలిస్తే అటువంటి విజ్ఞానం మరి ఏ గ్రంథంలో కూడా లేదు. అటువంటి విజ్ఞానం నేర్చుకోలేకపోయాం మన సంస్కృతం రాకపోవటం వల్ల. అందువల్ల మళ్ళీ ఈ భాషను మళ్ళీ ముందుకు తీసుకురావాలంటే మీలాంటి వారంతా కూడా ముందుకు వచ్చి నడిపించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. నేను మొన్న నారా లోకేష్ గారితో అదే చెప్పాను, మళ్ళీ మన భాషను పునరుద్ధరించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మీకు మనం అంగీకరించేది కాదు, మీకు నాసాలోనే most compatible language in the world ఏంటంటే కంప్యూటర్కి సంస్కృతం. అటువంటిది మనం ఇగ్నోర్ చేస్తున్నాం. ఇతర దేశాలేమో మీకు జర్మనీ కానీ ఇంగ్లాండ్ కానీ కొన్ని దేశాల్లో అయితే సంస్కృతాన్ని వాళ్ళ పాఠ్యాంశంగా నేర్పుతున్నారు. అక్కడ మనం ఎక్కడో అని చెప్పాడు, ఒక్క స్కూల్లో చెప్ప.